నమస్కారం, BBR TVకి స్వాగతం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టతను తెలియజేయడానికి మనతో పాటు శ్రీమతి ప్రవీణ గారు ఉన్నారు. నమస్కారం అండి ప్రవీణ గారు.
నమస్కారం అండి. BBR TV ప్రేక్షకులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. శాంతాకారం భుజనశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ గురుభ్యో నమః. మనకి ఏడాది సమయం దేవతలకు ఒక్క రోజుతో సమానం. అంటే 6 నెలలు పగలుగా ఉత్తరాయణ పుణ్యకాలంగా, మరొక 6 నెలలు రాత్రిగా, దానినే మనం దక్షిణాయన పుణ్యకాలంగా చెబుతాము. ఈ ప్రకారం చూసుకుంటే వైకుంఠ ఏకాదశి నాడు దేవతలందరికీ ఇంచుమించుగా తెల్లవారుజామున అవుతుంది. ఎందుకంటే పగలు ఉత్తరాయణ పుణ్యకాలం సంక్రమణం నుండి ప్రారంభం కానందున ఆ సంక్రమణానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ ఏకాదశి తిథి అవనందున మనం తెల్లవారుజామునగా పరిగణిస్తాము. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని పురాణాలు చెబుతాయి. తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు దక్షిణాయన పుణ్యకాలం నుండి ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశిని మనము ముక్కోటి ఏకాదశిగా, లేక వైకుంఠ ఏకాదశిగా, లేక ఇది ధనుర్మాసమున వచ్చినందున ధనుర్మాస శుద్ధ ఏకాదశిగా మనం అంటాము. హిందూ పురాణాల ప్రకారం ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముల్లోకాల నుండి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులందరికీ దర్శనమిస్తారు. కాబట్టి దీనిని మనం ముక్కోటి ఏకాదశిగా పిలుచుకుంటాము. ఈ ముక్కోటి ఏకాదశి నాడు మనము ముఖ్యంగా రెండు విషయాల గురించి ప్రస్తావించాలండి. మొదటిది ఉత్తర ద్వార దర్శనం, రెండవది ఉపవాసం. మొదటిగా ఉత్తర ద్వార దర్శనం యొక్క విశిష్టతను మాట్లాడుకుందాము. అనేక మంది భక్తకోటి జనాలు ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనానికి తాపత్రయపడుతూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నటువంటి వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజే తెరుచుకుంటాయని చెబుతూ ఉంటారు. ఇందుకు సూచనగా అన్ని వైష్ణవాలయాల్లోని ఈరోజు మనకి ఉత్తర ద్వార దర్శనం కలిగిస్తారు.
అలాగే తెలుగు పురాణాల ప్రకారం పూర్వము రాక్షస బాధలు పడలేక దేవతలందరూ శ్రీమన్నారాయణుని ఈ ఉత్తర ద్వారం నుండి దర్శించుకుని తమ బాధలు వెల్లపించుకుని వాళ్ళ కష్టాలన్నీ తీర్చుకుంటారని, అలాగే ఏ మానవుడైతే ఈ ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటారో వాళ్ళ సకల పాపాలు సకల బాధలు పోతాయని వేదవాక్కు. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్ అంటే ఏ మానవుడి ముక్తి పొందాలన్నా ఈ ఉత్తర ద్వార దర్శనం తప్పక చెయ్యాలి. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసిన వాళ్ళకి పునర్జన్మ అంటూ ఉండదు మరియు ముక్తికి అర్హులవుతారని వేదవాక్కు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరొక ముఖ్యమైనటువంటి అంశం ఉపవాసం. ఏకాదశి అనగా మొత్తం 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు మరియు మనసును కలిపితే 11 అవుతాయి. వీటన్నిటిని నియంత్రణలో ఉంచుకుని చేయడమే ఉపవాస దీక్ష. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండటమే కాకుండా ఉప ప్లస్ ఆవాసం అంటే నిత్యం భగవన్నామస్మరణలో ఉండి భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆ రోజంతా గడపాలని దాని అర్థం. మనందరికీ తెలిసినట్టు ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. అంటే నెలకు 2 ఏకాదశులు. ఒక ఏకాదశి పౌర్ణమి ముందు, మరొక ఏకాదశి అమావాస్య ముందు వస్తాయి. అలా చూసుకుంటే మొత్తం ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వీటన్నిటిలో ఏ ఓ ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా కేవలం ఈ వైకుంఠ ఏకాదశి ఉన్న ఉపవాసం ఉన్నంత మాత్రాన 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నంత ఫలితం లభిస్తుందని వేదవాక్కు. అలాగే పూర్వకాలంలో మన చాలామంది పెద్దలు మనకి ఈ ఏకాదశి నాడు మనం భోజనం చేయరాదని చెబుతూ ఉంటారు. అలాగే మన పెద్దలు ఈ ఏకాదశి నాడు బియ్యం తినరాదని చెబుతూ ఉంటారు. ఎందుకంటే బియ్యంలోని ముర అనేటువంటి రాక్షసుడి అంశ ఏకాదశి నాడు ఉంటుందని, తద్వారా మనం ఈ బియ్యంతో చేసినటువంటి ఎటువంటి పదార్థాలు కూడా ఈ ఏకాదశి నాడు భుజింపరాదని చెప్తారు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున భగవన్నామ స్మరణ చేస్తూ మనం జీవితాలని తరింపజేసుకుందాం.
ధన్యవాదాలండి ప్రవీణ గారు. మీరు ఎంతో చక్కగా వైకుంఠ ఏకాదశి విశిష్టతను మాకు వివరించి ఉత్తర ద్వారం యొక్క విశిష్టత, అలాగే ఈ రోజు నాడు ఉపవాసం ఎందుకు ఉండాలో దాని యొక్క విశిష్టత తెలిపినందుకు మీకు ధన్యవాదాలండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ధన్యవాదములు.